అందరికీ నమస్కారం. నేను మీ రాజేందర్ రెడ్డి, మెదక్ టౌన్. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ గ్రూప్లో ఉన్నటువంటి టూ వీలర్ మెకానిక్ కుటుంబ సభ్యులందరికీ, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మన మెకానిక్లకు ఒక ముఖ్యమైన డే, 3వ తారీఖు 7వ నెల 2024 అనగా ఈరోజు మెకానిక్ వర్కింగ్ డేగా మనము చూస్తున్నాము. ఈ మెకానిక్ వర్కింగ్ డే అనేది చాలా గొప్పది. ఎందుకంటే మనం రోజు ఆయిల్ బట్టలతో నచ్చి పని చేసుకొని పోయి ఏదో మనం డబ్బులు సంపాదిస్తున్నాం, ఏదో నా పూట గడుస్తుంది, నా సంసారం వెళ్తుంది అనే విధంగా కాకుండా ఒక doctors day, mother's day, parents day ఉన్నట్టు మనకు మెకానిక్ డేగా గుర్తించడం చాలా గొప్ప విషయం. అయితే ముఖ్యంగా ఇందులో విషయం ఏంటంటే పేరు పేరున తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ టూ వీలర్ మెకానిక్ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి మెకానిక్ డేగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఒక చిన్న విన్నపం ఏంటంటే, మా మెదక్ టౌన్లోనే సుమారు 100 షాపులు ఉన్నట్టయితే మా షాప్లలో పనిచేసే మంది ఒక 300 మంది ఉంటారు టోటల్గా. అంటే ఏం చేస్తున్నామంటే ఈ 100 మంది మెకానిక్లే కాకుండా ఆ 300 మందికి కూడా ఉపాధి కల్పిస్తున్నారు. ఓన్లీ మెదక్ టౌన్, మా చిన్న కెపాసిటీ టౌన్ అయినప్పటికీ కూడా. మరి అలాగే తెలంగాణ స్టేట్లో 33 జిల్లాలు ఉన్నాయి. 33 జిల్లాల వాళ్ళు ఎంతమందిని పోషిస్తున్నారండి ఒక్కొక్క మెకానిక్? అది ఆలోచించండి. మన మెకానిక్లు అందరూ ఎంత గొప్ప వాళ్ళు. 33 జిల్లాలంటే ఒక మా మెదక్లోనే 300-400 మంది జీవనోపాధి బతుకుతున్నారు. ఇవాళ రేపు ఏమైపోతుందంటే పిల్లలు 10th inter అయిపోగానే సిగరెట్లకు, సాగర్లకు, వేరే చెడు అలవాట్లకు బానిసై చెడు మార్గాన పోతురు. అలాంటిది కాకుండా మంచి మార్గంలో పెడుతున్నాం. ఎవరం పెడుతున్నాము? మన మెకానిక్లం. ఒక పిల్లగాన్ని తీసుకొచ్చి మెకానిక్ పని నేర్పించి వానికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి మన జీవితం సెటిల్ చేస్తున్నాం. వాడు కూడా ఏమైతుందంటే వాడు మంచిగా పని నేర్చుకొని వాళ్ళ భార్య పిల్లల్ని పోషించుకుంటుండు, సమాజానికి ఒక మంచి దిక్సూచిగా ముందుండి చూపిస్తున్నాడు. లేదంటే సమాజానికి చెడు రకంగా పోయే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా నేను బట్ చెప్పదలుచుకుంది ఏంటంటే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ఉన్నారో మొత్తంగా నాకు తెలియదు, కానీ మా తెలంగాణ స్టేట్లో 4 నుంచి 5 లక్షల మంది ఉంటారు అని అంచనా ఒక సమావేశంలో విన్నాను. ప్లస్ అలాగే వర్కర్స్తో కలిపి 7 లక్షల వరకు ఉంటుండొచ్చు. ఈ అందరికీ కూడా ఉపాధి కల్పిస్తుంది ఎవరయ్యా అంటే మెకానిక్. ఇటువంటి డేను మనం జరుపుకున్నందున చాలా సంతోషం. మరీ ముఖ్యంగా ఏంటంటే సమాజం పట్ల మనం 10వ తరగతి ఫెయిల్ అయిన తర్వాత ఇంటర్ డిగ్రీ కొంతమంది చేసి పాస్ అవుతారు. మరి పాస్ అయిన వాళ్ళకి ఎట్లా, ఎవరైతే ఫెయిల్ అయి ఉన్నారో అటువంటి వాళ్ళకి జీవనోపాధి కల్పిస్తున్నటువంటి మెకానిక్లకు పేరు పేరున తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మెకానిక్లందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. వాళ్ళకు ఒక జీవనోపాధి కల్పిస్తున్నాము, వాళ్ళు చెడు మార్గాన పోకుండా చూపిస్తున్నాము. వాళ్ళకి టయానికి డబ్బులు ఇచ్చి నేను మెకానిక్ అని కాలర్ ఎగరేసుకొని గట్టిగా చెప్పుకునే హక్కు ఉంది మనకు. మెకానిక్ అంటే నాటే ఓన్లీ ఆయిల్ పూసుకుంటాడు కాదు. ఇవాళ రేపు డాక్టర్కి ఎంత విలువ ఉందో మనకు కూడా అంత విలువ ఉంది. మరీ ముఖ్యంగా ఒక విషయం చెప్తున్నా, గుర్తుంచుకోండి. ఒక గుండె ఆగిపోయిందంటే, గుండె అటు పోయిందంటే తెల్లబట్ట కప్పి చచ్చిపోయిన అని డాక్టర్ డెడ్ బాడీ ఇస్తారు. కానీ మనం మెకానిక్ పంపిస్తున్నాం. That is the mechanic. గర్వంగా చెప్పుకోవచ్చు. డాక్టర్ దగ్గరికి పోతే ఐసీ పెట్టి ఈ స్కానింగ్, బ్లడ్ స్కానింగ్, ఆ స్కానింగ్ అని చెప్పేసి రిపోర్ట్ పెట్టి లక్షలు లక్షలు దొబ్బి ఏం చేస్తుండండి?
చచ్చిపోయిన బాబు తీసుకోమని వాళ్ళని ఉంటే దూరపోలు ఉంటే మొదలు పిలిపించుకోరని చెప్తున్నారు. కానీ మనం గల్ల ఎగరేసుకొని కస్టమర్ బండి దేంగని చెప్తున్నాం. అన్న 20,000 రూపాయలు అయితే సూపర్ గుడ్ కండిషన్ ఇస్తానని చెప్తున్నా. అది మన మెకానిక్ల గొప్పతనం. మరొక్కసారి మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, రెండు రాష్ట్రాల మెకానిక్లందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మెకానిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇట్లు మీ రాజేందర్ రెడ్డి, మెదక్ టౌన్. మెకానిక్ల ఐక్యత వర్ధిల్లాలి. మన మెకానిక్లు ఎప్పుడు బాగుండాలి. జై మెకానిక్, జై జై మెకానిక్.
మన మిత్రుడు బైక్ మెకానిక్ మాటలు విన్నారు కదా, తన అనుభవాన్ని ఈరోజు మనకు తెలియజేశారనమాట. ప్రతి బైక్ మెకానిక్ వెనకాల ఒక కథ ఉంటుంది ఫ్రెండ్స్. మా లాంటి వాళ్లకు మీరు లాంటి వాళ్ళు సపోర్ట్ చేయండి. ఒకవేళ ఎవరన్నా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది ప్లీజ్ కొంచెం కామెంట్ చేయండి, మీ ఊరు పేరు. నేను మీకు హాయ్ చెప్తాను. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. జై హింద్.